ఉదయకాలం మరొకసారి నీ సన్నిధిలో కూడి ప్రార్థించడానికి నువ్వు ఇచ్చిన మహాకృపను బట్టి నేను స్తుతిస్తున్నాను. ప్రార్థనలో ఏకీభించిన ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. వారి ప్రయాణాల క్షేమము నీ సన్నిధి వారికి తోడుగా ఉంచి బలపరచమని యేసయ్య నామములో అడుగుచున్నా మా పరమ తండ్రి, ఆమేన. దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందామండి. యెషయా గ్రంథం 35వ అధ్యాయం 4వ వచనములో మనం చదువుకున్నట్లయితే, భయపడక ధైర్యముగా ఉండండి, ఆయనే వచ్చి మిమ్మల్ని రక్షించెను అన్న వాక్యాన్ని చదువుకోవడానికి మనకి ఉదయకాలం ఎంతో అవకాశం పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చాడండి. యెషయా గ్రంథం 35వ అధ్యాయం ఈ 4వ వచనంలో దేవుని వాక్యం సెలవిస్తున్న పిల్లరా, భయపడక ధైర్యముగా ఉండండి, ఆయనే వచ్చి మిమ్మల్ని రక్షించును. ఈ రోజున ఈ ఉదయకాలం అనేకమైన భయాలతో ఈ రోజున మనం ప్రారంభిస్తూ ఉంటాం. అనేకమైన ఒత్తిళ్లతోన భయాలు, ఏదో సమస్యలతో భయంతో గడుపుతూ ఉంటాం. అయితే ప్రభు అంటున్నారు, భయపడకండి, భయపడకండి, నేనే మిమ్మల్ని రక్షిస్తాను, మీకు సహాయము చేసేవాడును నేనే, మిమ్మల్ని ఆదరించేవాడును నేనే, మీకు తోడుగా ఉండి నడిపించేవాడును నేనే అని ప్రభు సెలవిస్తున్నాడు. కనుక మనం ఆరాధిస్తున్న దేవుడు మనం కష్టాల్లో ఉన్నప్పుడు, శ్రమల్లో ఉన్నప్పుడు, ఆపత్కాలంలో ఉన్నప్పుడు ఆయన మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదండి. మనకి తోడుగా ఉండి మనకి ధైర్యాన్ని అనుగ్రహించి మనల్ని రక్షించే దేవుడే గనుక ఈ ఉదయకాలం నా దేవుని మాటలు వింటున్న మనందరి జీవితాల్లో ఏ భయాల చేతతే భయపడుతున్నామో ఆ భయం పడకుండా దేవుని యందు విశ్వాసం ఉంచి ప్రార్థన చేసుకున్నట్లయితే దేవుడే మన మీదకి వస్తున్న ప్రతి భయాల నుంచి దేవుడు తప్పించి ధైర్యాన్ని అనుగ్రహించి మనందరినీ కూడా రక్షిస్తాడటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఉదయకాలం కూడా వచ్చి మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్.